Hi,
Hello, welcome back to Swapnavarshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాము, Swapna Akshayavarshini.
Swapna Akshayavarshini.
కథలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది, ఫీవర్లు కోల్డ్లు చేసిందిగా గ్యాప్ వచ్చేసింది బాగా మనకి కథలకి.
ఉమ్,
సరే, ఒక ఊళ్ళో ఒక పల్లెటూరు అది.
ఉమ్,
బాగా చదువుకొని ఇద్దరు ప్రాణ స్నేహితులు వేరు వేరు వాళ్ళ వేరు వేరు ఊళ్ళకి వెళ్ళిపోయారు.
ఉమ్,
ఒక అతను ఈ విలేజ్లోనే ఉన్నాడు సొంతూరు, ఇంకొక అతను వేరే ఊరు నుంచి ఈ ఊరికి వస్తున్నాడు. ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు ఇద్దరు బాగా. ఈ ఊళ్ళో ఉన్న అతని పేరేమో రామన్న, పొరుగురు నుంచి వచ్చే అతని పేరేమో సోమన్న.
ఉమ్, ఉమ్. రామన్న సోమన్న.
రామన్న సోమన్న చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు. కొంత వయసు తర్వాత ఎవరి ఊళ్ళల్లో వాళ్ళు ఉండిపోయారు. ఇప్పుడు సోమన్న బాగా సంపాదించుకొని ఈ ఊరికి వచ్చాడు.
ఉమ్, రామన్న.
ఎవరింటికి? రామన్న వాళ్ళ ఇంటి పక్కన స్థలం కొనుక్కొని ఇల్లు కట్టించుకున్నాడు.
ఆ,
తన ఫ్రెండ్ కదా, ఇక లైఫ్ లాంగ్ ఆ ఊళ్ళోనే ఇక సెటిల్ అయిపోదాం అనుకొని వచ్చేసాడు.
ఉందాం. వచ్చాడు.
వచ్చి రామన్నతో ఎక్కువ మాట్లాడుతూ ఉండేవాడు. రామన్న అంత పట్టించుకునేవాడు కాదు సోమన్నని.
ఉమ్,
స్నేహంగా ఉండేవాడు అంతేగాని పర్సనల్ విషయాల్లోకి దూరిపోయి మాట్లాడటం అలా చెప్పేవాడు కాదు. సోమన్న మాత్రం ప్రతి విషయం చెప్తా ఉండేవాడు రామన్నకి.
ఉమ్,
రామన్న సలహా ఏదన్నా చెప్తాడేమో నాకు తెలియపోతే అన్న ఊహ అన్నమాట సోమన్నకి.
ఉమ్,
పొరుగురు నుంచి వచ్చాడు కదా, ఈ ఊరు స్థానికుడు కాదు ఫస్ట్ నుంచి. అదే రామన్న స్థానికుడు కాబట్టి తన సలహా తీసుకుందాం అన్నట్టు ఉండేది మైండ్ సెట్. ఎప్పుడు ఏది చెప్పినా కూడా రామన్న అంత పట్టించుకునేవాడు కాదు.
ఉమ్,
సరే, ఒకరోజు ఏమైంది, రామన్న సోమన్న కూర్చున్నారు వరండాలో. రామన్న ఎప్పుడు సోమన్న ఇంటికి వెళ్ళేవాడు కాదు, తన లిమిట్స్లో తన ఇంట్లో ఉండేవాడు, పొలం పని ఇంట్లో అంతే.
ఆ,
సోమన్న మాత్రం రామన్న ఇంటికి వచ్చి వరండాలో ప్రతిరోజు ఈవినింగ్ కాదా కాలక్షేపం సరదా కబుర్లు చేస్తూ ఉండేవాడు. అయితే సోమన్న ఒకరోజు రామన్నతో ఇలా అంటున్నాడు, నీ దగ్గర లక్షల రూపాయలు ఉన్నాయంట కదా, ఊళ్ళో అందరూ అంటున్నారు నువ్వు లక్షాధికారి అంట కదా, ఊరికే ఎనపెట్లో ఎందుకు అలా పెట్టుకొని ఉంచుతావు, వడ్డీ వ్యాపారం చేయొచ్చు కదా, కాసిన డబ్బులు పెరుగుతాయి, పిల్లకి నగ చేయించవచ్చు, పెళ్ళిడికి వస్తుంది అన్నాడు.
ఉమ్, ఆ,
వడ్డీ వ్యాపారం అంటే ఊరికే ఉందా, గట్టిగా మాట్లాడటం కావాలి, అవసరమైతే లాగి గుంజుకొని తెచ్చుకోవాలి, వాళ్ళ పొలము ఆస్తి రాయించుకొని రావాలి కానీ డబ్బులు కట్టిపోతే. అది రాయించుకున్నా కూడా మనం లిక్విడ్ క్యాష్ ఇచ్చాం కాబట్టి అది అమ్ముకునేది ఎప్పుడు, మన లిక్విడ్ క్యాష్ మనకి జమ అయ్యేది ఎప్పుడు. ఊరికే వడ్డీ వ్యాపారం ఏమీ లేదు, ఎన్నో లొసుగులు ఉన్నాయి వడ్డీ వ్యాపారంలో, నేనైతే వడ్డీ వ్యాపారం చేయను, ఇంకోసారి ఇట్లా నన్ను మై కోపం తెప్పించి మాకు ఇట్లాంటి మాటలు మాట్లాడి అన్నాడు.
ఉమ్,
అనేసరికి సోమన్న సరే నీ ఇష్టం అన్నాడు, వెళ్ళిపోయాడు.
ఆ!
మాట్లాడుకున్నంతసేపు మాట్లాడాక చివరికి సోమన్న విసుగ్గా వెళ్ళిపోయేవాడు.
ఆ!
మరి రామన్న తనకి ఫేవర్గా మాట్లాడలేదు కదా, అందుకని సోమన్న సర్లే అని చెప్పి చెయ్యలా తిప్పుకొని ఇంటికి వెళ్ళిపోయేవాడు.
లేదు. అవును.
సరే, ఇంకో పది రోజుల తర్వాత మళ్ళీ వచ్చి, పిల్లోడికి చదువు అయిపోయింది కదా మీ అబ్బాయిది, ఉద్యోగంలో మంచి జాబ్స్కి మంచి ఉద్యోగంలో మంచి జీతాలు ఉన్నాయంట, పట్నానికి పంపించు, పిల్లోడితో మంచి వ్యాపారం ఉద్యోగం అన్నీ అవుతుంది, వ్యాపారాలు కూడా బాగుంటుంది, పొద్దున ఉద్యోగం సాయంత్రం వ్యాపారం లాగా, మధ్య మధ్యలో మనం కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
పెళ్లి చేసావనుకో చక్కగా అక్కడ పొలము ఉంటుంది, ఇక్కడ పొలము ఉంటుంది, అక్కడ ఉద్యోగము ఉంటుంది, చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది.
హ్మ్.
చదువు అయిపోయిందిగా ఉద్యోగరీత్యా పంపించు. ఏమా దోమ వచ్చింది, ఇది ఒక దోమ రోజు కథ మధ్యలో వస్తుంది. సరే, అమ్మాయికేమో నగా నట్రా అన్నీ చేపించావు కదా, పెళ్లి సంబంధం వస్తున్నాయి కదా చూస్తున్నా నేను కూడా, ఇల్లరికి అల్లుడిని తెచ్చేసుకో, అప్పుడు నీకు నీ ఇంట్లో ఉన్న భావనే ఉంటుంది, అల్లుడే మన ఇంట్లో ఉంటాడు, నీకు ఇల్లు మన ఇల్లు అన్నదే ఉంటుంది. ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు, అల్లుడు నీ ఇంట్లో ఉన్నాడు అనుకుంటారు, కానీ నీకైతే మన ఇంట్లోనే ఉన్నాడు అన్న భావన ఉంటుంది.
హ్మ్.
పిల్ల కళ్ళ ముందే ఉంటుంది. రెండూ మాట్లాడేశాడు స్వతంత్రంగా. పిల్లోడు ఉద్యోగానికి విదే పక్క ఊరు పంపించమన్నాడు టౌన్కి, పిల్ల పెళ్లి గురించి మాట్లాడేస్తున్నాడు సోమన్న రామన్నతో. రామన్నకి తల తిరిగిపోయింది. పర్సనల్ విషయాలు మాట్లాడితే ఇష్టం ఉండదు రామన్నకి. పిల్లోడిని ఉద్యోగం అంటావేంటి, నేను చదివించాను, చదువు లోకజ్ఞానం కోసం చదువుకోవాలి, ఉన్నంతలో చదివించా నేను, పిల్లోని ఉద్యోగానికి నేను పంపిను, ఈ వ్యవసాయం అంతా ముందు తరానికి అందించాలి నా కొడుకు, నువ్వు వ్యాపారం తర్వాత సంగతి, ఈ వ్యవసాయం అంతా నాతో అంతరించిపోకూడదు, కొత్త అడ్వాన్స్ టెక్నాలజీతో నా కొడుకు ఇంకా పొలాలు కొనుక్కోవాలి, వ్యా ఈ గిడ్డంగులకి సరుకును పంపించాలి, వ్యాపారం నుంచి వచ్చిన ధాన్యాన్ని అన్ని పప్పు ధాన్యాలు అన్నీ సొసైటీకి పంపించాలి కదా, కోఆపరేటివ్ సొసైటీలకు పంపించాలి కదా, అది వ్యాపారమే. ఊళ్ళో ఇంత వ్యవసాయం పెట్టుకొని కళ్ళెదురుగా ఎన్ని వ్యాపారాలు పెట్టుకొని వ్యవసాయం నుంచి అన్నీ ఉన్నాయి కదా, వ్యవసాయం నుంచే కదా అన్నీ. నువ్వు ఇలా మాట్లాడకూడదు, నేను పంపించిన విదేశ విదేశాలకు కాదు టౌన్కి అన్నాడు.
ఆహా!
పిల్ల పెళ్లి గురించి నువ్వు మాట్లాడావు, పిల్ల పెళ్లి కూడా నేను అల్లుడిని తెచ్చుకోను ఇంట్లోకి, ఇల్లరికం తెచ్చుకోను, ఇల్లరికం తెచ్చుకుంటే ఏముంటుంది పిల్లకి, నా మొగుడు నా ఇల్లు అని స్వతంత్రంగా ఉంటుందా చెప్పు, అమ్మా నాన్న మా ఇల్లు అని ఉంటుంది, భర్తతో చుట్టంలాగా ఉంటుంది, నా ఇల్లు నా భర్త అని కలివిడిగా ఉండదు పిల్ల.
ఆ!
కళ్ళ ముందు మేమే ఉంటాము, ఇంకా దాని భర్తని ఎక్కడ దగ్గర అయిద్ది? తన ఇల్లు, తన వాతావరణం, తన అత్తమామలు, తన ఫ్యామిలీ తనకు ఉండాలి. చుట్టం చూపుగా వస్తే మర్యాదలు అందుకోవాలి పుట్టింటి నుంచి. పిల్లని ఇక్కడే ఉంచమంటావేంటి, నువ్వేం సలహాలు, నువ్వు ఇది మాట్లాడద్దు అని చెప్పి సోమన్నని తిట్టి పంపించాడు. యథావిధిగా సోమన్న మళ్ళీ చేయి తిప్పుకొని, నువ్వెప్పుడు ఇంతే రామన్న, నేను స్వతంత్రంగా నువ్వు స్నేహితుడు అని చెప్తుంటే నువ్వెప్పుడు ఇలాగ అంటావని చెప్పి సర్లే నీ ఇష్టం అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు అన్నం తినటానికి.
ఇంతటితో ఆగాడా సోమన్న?
హ్మ్.
మళ్ళీ వచ్చాడు పది రోజుల తర్వాత మళ్ళీ కూర్చొని. అయితే ఇదిగో ఊర్లో దొంగ బందిపోటు దొంగలు పడ్డారంట, నగలన్నీ డబ్బులన్నీ గొయ్యి తీసి పెరట్లో పెట్టేసేయి, గొయ్యి తీసి ఖాళీ పెట్టి ఉంచేసే ఇంట్లో, ఊళ్ళో బందిపోట్లన్నీ టంకేవిస్తున్నారు, వాడు వచ్చి డప్పు కొట్టి చెప్తున్నాడు అని చెప్పి చెబుతాడు. నేనేమి దాయను, భూమిలో గొయ్యి తీసేమి దాయను, మొత్తం ఖాళీగా పెడితే నా దగ్గర డబ్బులు ఉన్నాయని ఊళ్ళో అందరికీ తెలుసు. బందిపోటు ఊరికే ఉన్నాడా? ఎవరి దగ్గర ఏమున్నాయో తెలుసుకొని మన ఊర్లోకి వస్తాడు. ఆడు ముందు పహారా కాసి ఎక్కడ ఏంటని పగలు చూసుకున్నాకే రాత్రికి వస్తాడు. కాబట్టి నా వ్యవసాయం నేను మూతుబరి రైతునని తెలుసు, నా దగ్గర నగుందని తెలుసు, డబ్బు ఉందని తెలుసు, పిల్ల పెళ్ళిడికి వచ్చింది ఇంట్లో డబ్బు ఉందని తెలుసు, పిల్లోడు చదువు అయిపోయింది వ్యాపారానికి డబ్బులు ఉన్నాయని తెలుసు. కాబట్టి నేను దాచి పెట్టినా కూడా భూమిలో నన్ను కొట్టి సాగు కొట్టి లాక్కుంటారు. దీనితోడు ప్రాణం కూడా పోవచ్చు, ఇంట్లో వాళ్ళది కొట్టేసరికి తగలరాని చోట తగిలితే ప్రాణానికే ప్రమాదం. అదే కొంచెం డబ్బు ఉంచుకుంటే అవి తీసుకుంటాడు పోతాడు, సావు దెబ్బలు కొట్టడు. ఇంకోసారి నన్ను టెన్షన్ పెట్టమాకు, నువ్వు ఇట్లా మాట్లాడి, నా అభిప్రాయాలు నాకున్నాయి, నా స్కెచ్లు నాకున్నాయి, నేను ఏదైనా ఎదుర్కోగలను అని చెప్పేసరికి మళ్ళీ సోమన్న నువ్వు ఎప్పుడు ఇంతే, నేను ఖాతరు చేయవు నేను ఏదన్నా చెప్తుంటే అని మళ్ళీ విసుగ్గా ఇంటికి వెళ్ళిపోయి అన్నం తింటాడు. ప్రతిరోజు ఇదే గోల ఇంటికి వచ్చి సాయంత్రం. సరే అంతా అయిపోయిందా? ఇంకో నాలుగు రోజుల తర్వాత ఇద్దరింటికి ఇద్దరింటికి కాదులే ఊళ్ళో అందరికీ ఒక ఇన్విటేషన్ వచ్చింది. ఆ పక్కూర్లో ఒక పెద్ద ఆయన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆయన ఉన్నాడు. ఆయన ఈ ఊరందరినీ ఇన్వైట్ చేస్తాడు వాళ్ళ అమ్మ పుట్టినరోజని. వాళ్ళ అమ్మకి పెద్ద వయసు వచ్చేసింది, సెవెంటీ ఫైవ్ ఇయర్స్.
హ్మ్.
చనిపోయాక ఎలాగో భోజనాలు అన్నీ పెడతాం కర్మలు, బతికుండంగానే ఊరంతా పెట్టుకుంది మా అమ్మ కళ్ళతో చూసుకుంటుంది, నాకు ఇంతమందితో చేయించాడు నా కొడుకు, భోజనాలు పెట్టించాడు ఇంతమంది, కానీ తృప్తిగా చూసుకుంటుంది మా అమ్మ అని చెప్పి పిలుస్తాడనమాట. ఊరంతా పిలుస్తాడు, ఏళ్ళ ఊరితో పాటు చుట్టుపక్కల చాలామందిని పిలుస్తాడు. వెళ్ళొచ్చు కదా మెదలకుండా ఇద్దరు.
హ్మ్. హ్మ్.
సోమన్న వచ్చి ముందు రోజు సాయంత్రం మళ్ళీ వరండాలో కూర్చొని, ఇదిగో గుర్ర బండిని తయారు చేయించు, గుర్ర జోడెద్దుల బండి తయారు చేసావనుకో మీ ఆడాళ్ళు మా ఆడాళ్ళు అందరం కలిసి సరదాగా వెళ్ళి హాయిగా తినేసి వచ్చేసేయచ్చు బండి ఎక్కి, మళ్ళీ అది వ్యాపారానికైనా వాడుకోవచ్చు. సలహా ఏ వాడు కొనుక్కోవచ్చు కదా సోమన్న, కొనుక్కొని వీళ్ళందరినీ ఎక్కించుకెళ్ళచ్చు కదా, రామన్నను కొనమంటున్నాడు.
<laughs>
ఏంటి ఊరికి ఊరికి అదిగోను ఇదిగోను ఇట్లా సలహాలు చెప్తా ఉంటావు, నేను ఎవరి సలహాలు తీసుకోను, నేను ఎవరికి సలహాలు ఇవ్వను. ఒక్క ఫంక్షన్కి వెళ్ళి రావడానికి కొత్త బండిని కొనమంటావు, నాకు వ్యాపారం ఏమీ లేదు, తర్వాత ఆ బండిని ఏం చేయాలి, ఆ గుర్రాలని మాలిష్ ఏం చేయించాలి, అదొక ఎగస్ట్రా ఖర్చు, దాన్ని తిండి తిప్పలు గుర్రానికి మామూలుగా ఉందా, ఊరికనే చెయ్యాలి కదా సేవ. పసిగొడ్డును చూసినట్టు చూడాలి, గొడ్డును కూడా పసిపిల్లని చూసినట్టు చూడాలి, అంతే కదా.
నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్న తప్పు సోమన్న, ఏదో ఫంక్షన్కి వస్తానంటే నాతో పాటు రా, నేనైతే మా ఆడవాళ్ళని తీసుకురాను, బండి ఆడాళ్ళు అంటున్నావు నువ్వు, నేను ఒక్కడనే పోయేస్తా అంటాడు. సోమన్నకి మళ్ళీ విసుగొచ్చింది. నువ్వెప్పుడు ఇంతే, నువ్వు ఫంక్షన్కి ఆడాళ్ళని తీసుకురావద్దంటావు, మీ ఆడాళ్ళు వస్తే మా ఆడాళ్ళు కూడా వద్దాం అనుకున్నారు, రెడీ అయ్యి ఎక్కడికి బయటకు వెళ్ళట్లేదని విసుగ్గా ఉంది మా ఆవిడకి కూడా ఈ ఊరు వచ్చాక, నువ్వు ఎప్పుడు ఇంతే, ఇంకా నువ్వు తీసుకురాకపోతే నేను ఎలా తీసుకొస్తాను, సరే నీతో పాటు నేనే వస్తాలే ఒక్కళ్ళనే, ఇద్దరమే కలిసి వెళ్దాము అని చెప్పి తేపు వస్తుంది. ఇద్దరమే కలిసి వెళ్దామని చెప్పి పొద్దున్నే బయలుదేరి వెళ్తారు.
వెళ్తారు.
సరే పొద్దున్నే బయలుదేరి వెళ్ళారు కదా, వెళ్ళేసరికి కిట్టకిట్టలాడిపోతుంది ఫంక్షన్ దగ్గర.
హ్మ్.
వేల మంది వచ్చేసారు, ఏ వంద మందో అనుకున్నారు, వేలకు వేలు వచ్చేసి దూరపాళ్ళని దారి తెలియని తీసుకురావటానికి కూడా బండి సౌకర్యం లేదు. తొక్కుకొని తొక్కిసలాట్లో దెబ్బలు తిన్నాళ్ళు కూడా ఉన్నారు, ఎగబడిపోయి ఫుడ్ కోసం. ఫుడ్ పెడుతుంటే లైన్లో ఉండాలి, జనాభా ఎక్కువైపోయి తొక్కిసలాట అయిపోయింది.
ఎక్కువ.
కొంచెం బాగా ఆస్తి ఉన్నళ్ళు బళ్ళు కట్టుకొని వస్తారుగా, సొంత బళ్ళు, ఆ బళ్ళు కూడా జనాభాని తీసుకురావటం తీసుకెళ్ళటానికి వాడేశాడు ఆ జమీందారు.
ఆహా! వాడేసాడా?
ఆ జమీందారు వీళ్ళని కూడా వాడేశాడు, బళ్ళు ఉన్నాళ్ళని. చూసావా ఏం జరిగిందో, తొక్కేసలాట భోజనం కూడా దొరకలేదు సరిగ్గా తినటానికి, గిఫ్ట్ ఇచ్చి వచ్చేసాము, కాకపోతే ఇంకా ఆడాళ్ళని తీసుకెళ్ళలేదు, బతికిపోయాము. సోమన్న నీ మాట వింటే ఏమయ్యేదాన్ని, ఏమయ్యేవాడిని నేను, అందుకే నేను ఎవరి సలహాలు తీసుకోను, పోతే నా ఒక్కడితోనే పోద్ది విసుగు విశ్రాంతి నా ఒక్కడికే పోయిద్ది, ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పడేవాళ్ళు కదా నీ మాట వింటే.
అక్కడ. అంతే.
ఎవరో ఫంక్షన్కి ఏదో గిఫ్ట్ ఇచ్చి వచ్చేయాలి, మందేదో చూపించుకోవాలని కొత్త బండి నగలు ఆడాళ్ళని తీసుకెళ్దామంటాం తప్పు అని ఎట్టాకొట్ట బయటపడి భోజనం ఎట్టాకొట్ట తిని గిఫ్ట్ ఇచ్చేసి రిటర్న్ ఇంటికి వస్తూ ఉంటే పొలిమేర పొలిమేరలు దా రాగానే ఊళ్ళో దొండ బందిపోట్లు పడిపోయారని వార్త.
ఆ!
ఇంటికి వచ్చి చూసుకునేసరికి పెట్లో అవన్నీ తీసేసుకున్నారంటే వీళ్ళకి
ఆ! ఇద్దరివి.
తీసేసుకున్నారు, వార్త వచ్చేసింది. తీసేసుకున్నారని వార్త వచ్చేసరికి ఊళ్ళో యంగ్స్టర్స్ ఉంటారు కదా, ఆ ముందు వారమే ఈ రామన్న మోతుబరి రైతు కదా, వాళ్ళ అబ్బాయి యంగ్స్టర్ కదా, వయసులో ఉన్న యువకులు, వాళ్ళ స్నేహితులందరినీ కాపలా కాసేసి ఈ టైం నుంచి ఈ టైం దాకా పహారగాయలు ఊళ్ళో అని చెప్పి ప్రీ ప్లాన్డ్గా కొన్ని మెయిన్ ప్లేసుల్లో, ఏమంటారు వాటిని, ల్యాండ్ మార్క్ ఉన్న ప్లేసులు, ఈ ఈ దోవలో ఎక్కువ జనసంచారం ఉండదు కాబట్టి అక్కడ ఉండాలి.
ఆ! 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 ఇక్కడ.
వీళ్ళు ఏమన్నా కూత పెడితే వేరే వాళ్ళకి వినపడేలా ఉండాలి.
సిగ్నల్.
అట్లా వీజిల్ విజిలేయటము, టప్పిట్లు కొట్టటము, లేకపోతే ఒక పాట పాడటము, నిద్రపోతా ఉన్నట్టు అట్లా యాక్షన్ చేయాలని ముందుగానే చేసుకున్నారు ఊళ్ళో.
ఆ!
వీళ్ళంతా కలిసి బందిపోట్లను పట్టేసుకొని చెట్లు కట్టేసి వీళ్ళ డబ్బుల్ని వీళ్ళు తీసేసుకొని గ్రామ పంచాయతీ పెద్ద దగ్గరికి తీసుకెళ్ళిపోయారు యువకులంతా కలిసి.
ఆ!
పిల్లలు భలే చేశారుగా అన్న అనుకున్నాడు సోమన్న కూడా. రామన్న సోమన్న. సోమన్న చాలా సంతోషపడతాడు ఈసారి. ఎందుకు, నీ మాట నేను నేను ఏ మాట చెప్పినా నువ్వు వినేవాడివి కాదు, నా సలహా నీకు అవసరం లేదు అనేవాడివి.
ఉమ్,
కానీ నీ సలహా నేను విన్నాను, నీ సలహా నేను పాటించాను, నువ్వు చెప్పిన ప్రతి సలహా నా కుటుంబానికి అన్వయించుకున్నాను.
ఉమ్,
ఏమేం చెప్పాడు రామన్న? ఊరిని రాగానే ఇల్లు కట్టించుకొని ఇక్కడికి రాగానే వడ్డీ వ్యాపారం చేయాలనుకున్నాడు.
ఆ,
రామన్నతో చెప్పాడు, అదే నువ్వు చెయ్యి రామన్న అని చెప్పాడు. వడ్డీ వ్యాపారం ఈజీ కాదు అని మంచి చెడు చెప్పాడు. కాబట్టి సోమన్న వడ్డీ వ్యాపారం ఆగిపోయాడు.
ఉమ్. నెక్స్ట్
పిల్లోడి చదువు ఉద్యోగం టౌన్కి అన్నాడు. తన లొసుగులన్నీ చెప్పాడు. వ్యవసాయం ముందుకెళ్ళాలి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో, విదేశాలకి టౌన్కి వెళ్ళటం ఎందుకు, పిల్లోడు ఆ ఇరుకు గదుల్లో ఉండటం ఎందుకు, ఇక్కడే హాయిగా ఉంటాడు అమ్మా నాన్న మధ్యలో.
అంతే.
వ్యవసాయం తక్కువ, అదేమన్నా అది మంచి ప్రొఫెషన్ అయిపోయింది ఎన్నో సంవత్సరాల నుంచి. కాబట్టి ఈ సలహా కూడా బాగుంది. నా కొడుకుని నేను టౌన్కి పంపించలేదు, ఇంకా లొసుగులన్నీ తెలుసుకోవడానికి ట్రైనింగ్కి వెళ్ళాడు. వ్యవసాయం నుంచి గిడ్డంగులకి ఎక్కువ ధాన్యాన్ని ఎలా పంపించాలి అని ట్రైనింగ్ తీసుకుంటున్నాడు రూరల్ ఏరియా డెవలప్మెంట్ కోసం అని చెప్పి సోమన్న చెప్తాడు. ఆహా అన్నాడు రామన్న.
ఆ,
రామన్న ప్రతి సలహాని సోమన్న పాటించాడు తెలియకుండానే. పిల్ల పెళ్ళిది చెప్పాడు కదా, పిల్ల పెళ్ళిది కూడా కరెక్టే. ఇల్లరికం అల్లుడిని తెచ్చుకోకూడదు, పిల్లకి నా ఇల్లు నా భర్త అని కలివిడితనం ఉండదు. మా ఇల్లు పడి తింటున్నాడని పనాడులాగా పాలేరులాగా చూస్తారు కదా.
అంతే.
కాబట్టి కూతురు మీద ప్రేమతో ఇల్లరికం తెచ్చుకోవాలనుకున్నాడు సోమన్న కూతురికి. కాబట్టి రామన్న చెప్పిన సలహాని పాటించి పిల్లకి ఇల్లరికం కాకుండా మంచి సంబంధం చూసే పంపించాలి, పిల్లకి తన ఇల్లని ఉండాలి, పుట్టిల్లని ఉండాలి అని చెప్పి తెలిసింది. సోమన్న పాటించాడు, సలహాలన్నీ పాటించాడు రామన్న చెప్పిన. బందిపోటు దొంగలు వస్తున్నారు, ఊళ్ళో డబ్బులు దొంగతనాలు చేస్తున్నారంట, మొత్తం గొయ్యి తీసి పాతి పెట్టేసి అని రామన్నకు చెప్పాడు సోమన్న. రామన్న ఏం చెప్పాడు, నేను పాతి పెట్టను, అచ్చంగా ఖాళీ చేయొద్దు డబ్బా, కొంత ఉంచుకోవాలి, లేదంటే ప్రాణం తీసేస్తాడు, నా దగ్గర డబ్బులు దాచాను ఎక్కడ నీయో తీ అని ప్రాణం కూడా తీసేస్తాడు ఇంట్లో వాళ్ళని.
ఆహా.
ప్రాణము పోయిద్ది, సొమ్ము ముట్ట చెప్పాలి వాళ్ళకి. సలహా బాగుందిగా, సోమన్న పాటించాడు.
ఉమ్.
కొంతే ఉంచాడు, కొంత దాచిపెట్టుకున్నాడు భూమి లోపల. ఇద్దరిలో ఆ పదివేలతోనే పోయింది. మన యువకులందరూ కూడా ఆ పట్టుకో పట్టుకొచ్చేసారు, బందిపోటుల్ని బంధించేసి మొత్తం వీళ్ళ డబ్బులు నీళ్ళు స్వాధీనం చేసుకున్నారు.
మళ్ళీ వ- ఆ, దొరికేసి తెచ్చేసాను.
వాళ్ళని కూడా ఖైదీ చేసేస్తారు గ్రామ పంచాయతీ పెద్ద దగ్గర. కాబట్టి సలహా సంప్రదింపులు మన కోసమనే కాదు, పక్కన వాళ్ళని అడగటంలో తప్పులేదు. అది వాళ్ళు ఎలా పాటిస్తున్నారో తెలుసుకోవాలి. అందుకే కదా నేను అడుగుతాను, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకుంటేనే కదా నా ఇంట్లో నేను అవలంబించుకోగలను తప్పులు లేకుండా. ఒక ఏమంటారు లోగోలాగా వాళ్ళు ఎలా క్లీన్ చేస్తున్నారు ఇల్లు, మంచి స్మెల్ వచ్చింది ఎదురింటాళ్ళు, వాళ్ళు ఏంటి ఫ్లోర్ క్లీనింగ్ ఏం వాడుతున్నారు అని అడిగితేనే కదా నేను అది తెచ్చి కొనుక్కునేది.
ఉమ్,
అట్లా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి సోమన్న అడుగుతా ఉండేవాడు సలహాలు సంప్రదింపులు. పొరుగురు వచ్చాడు కదా ముందు జాగ్రత్త కోసం. అవన్నీ కూడా బెనిఫిట్ అయింది సోమన్నకి. చంద్రన్న రామన్న సోమన్నకి సలహా ఏమీ ఇవ్వలేదు, తన అభిప్రాయం చెప్పాడు అంతే.
రామన్న చెప్పాడు.
కానీ తను అభిప్రాయాన్ని సలహాగా అవలంబించాడు. ఇంట్లో ప్రతి పనిలోనూ బెనిఫిట్టే పొందాడు సోమన్న. కాబట్టి రామన్న సోమన్న ఇద్దరు స్నేహంగానే ఉంటూ ఒకరికొకరు చెప్పుకుంటూ రామన్న కూడా కలివిడిగా ఉండిపోయాడు ఇంకా సోమన్నతో. తను చెప్పిన సలహాలు పాటించాడు, లైఫ్లో ఇంకా ముందుకెళ్ళాడు ఒక స్టెప్ ముందుకి. బాగుంది. ఇద్దరు ఇంకా లైఫ్ లాంగ్ స్నేహంగా ఉంటూ ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు స్వీకరిస్తూ సలహాలన్నీ పాటిస్తూ ఇబ్బంది అనేది పడకుండా ముందుకెళ్ళారు పిల్లలతో ముందుకి. బాగుందా?
బాగుంది బాగుంది.
బాగుందా? మంచి స్నేహాన్ని పోగొట్టుకోకూడదు కోపాలు తెచ్చుకొని, సరేనా?
సరే.
కొన్ని మంచి సలహాలు ఉంటాయి, అవి పాటించుకోవాలి, లేకపోతే స్నేహం కూడా పోయిద్ది. నా చెప్పిన సలహా నువ్వు పాటించలేదు అని కోపం తెచ్చుకోకూడదు సోమన్నలాగా, సరేనా? సరే, కథ నచ్చిందంట మా అమ్మకి. మా కథ మీకు కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.